నమస్తే friends, welcome to delicious dishes. ఈరోజు వేడి వేడి mirchi bajji ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం మిర్చి తీసుకొని కట్ చేసి అందులో గింజలన్నీ తీసేసి ధనియా పౌడర్, సాల్ట్ స్టఫ్ చేసి మొత్తం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వన్ కప్పు శనగపిండిలోకి జీలకర్ర, కారము, సాల్ట్, పసుపు వేసి పిండిని మొత్తం కలుపుకోవాలి. అలాగే లాస్ట్లో బేకింగ్ సోడా కూడా వేసి కొంచెం కొంచెం వాటర్ వేస్తూ పిండిని పల్చగా కలుపుకోవాలి. పిండికి పట్టే విధంగా బాగా తిక్కా కాకుండా పల్చగా కలిపి పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిర్చి తీసుకొని మూడు వేలు లోపల పెట్టేసి ఇలా పిండిని మొత్తం మిర్చికి పట్టిస్తూ వేడి వేడి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మిర్చిని టూ సైడ్స్ రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు మిర్చిని ఫ్రై చేసుకోవాలి. ఇలా పిండి మొత్తం లోపలికి వెళ్ళకుండా మిర్చి మంచిగా కాలుతుంది లోపల. అలాగే వేయించుకున్న మిర్చి పైకి కారము, ధనియా పౌడర్, కట్ చేసుకున్న ఆనియన్స్ని స్టఫ్ చేసుకుంటే వేడి వేడి mirchi bajji చాలా బాగుంటుంది. Please subscribe my channel.